కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో సిపిఐ పార్టీతో పొత్తుతో పోటీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున సిపిఐ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి కృషి చేశారు. ఆ రోజు సిపిఐ పార్టీలో ఉన్నటువంటి చామకూరి వెంకన్న గారు, వెంకటనారాయణ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు హామీ ఏదైతే ఉందో ఆ హామీ నెరవేర్చుటలో భాగంగా ఉచితంగా బస్సు ప్రయాణం అయితేనేమి ఆడవారికి, అదే రకంగా ఐదు వందల రూపాయల సిలిండర్ అయితేనేమి, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వటం అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి రెండు లక్షల రూపాయలు, ఇలాంటి అనేక కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమం చేపట్టడమే కాకుండా ఇంటిల్లి పాదికి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడి దగ్గర నుంచి ముసలివాడి వరకు కూడా ఈ పథకాలన్నీ అందేటట్టుగా చేయటంలో సఫలీకృతమవుతున్నందుకు ఈరోజు వెంకటనారాయణ గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా రేపు ఇవ్వబోయేటటువంటి డబుల్ బెడ్రూమ్లు అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి వాళ్ళందరికీ కూడా చేరేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో పార్టీలో జాయిన్ అయినందుకు ఈరోజు ఆయనకి స్వాగతం.